సౌత్ కొరియా ఆసియాలో ఒక అభివృద్ధి చెందుతున్న దేశం, ఒక developing country. South Korea electronic గూడ్స్లో, అంతెందుకు ఇప్పుడు కోవిడ్-19ని అరికట్టడంలో చాలా పేరుగాంచింది. అయితే ఇలాంటి సౌత్ కొరియాలో జెండర్ ఈక్వాలిటీ మాత్రం చాలా లోయెస్ట్ లెవెల్లో ఉంది. మహిళల్ని మాత్రం అసమానంగా చూస్తున్నారంట. పోయిన నెల మార్చ్ 8వ తారీఖున సౌత్ కొరియాలో ఒక కొత్త రాజకీయ పార్టీ ఏర్పడింది. అదే ఫెమినిస్ట్ పార్టీ. ఇప్పుడు దానిలో దాదాపు 10,000 మంది సభ్యులు ఉన్నారు. 3/4 వంతు అంటే నాలుగింతల మూడొంతులు కేవలం 20 నుంచి 40 సంవత్సరాల వయసు మధ్య ఉన్న మహిళలు ఎక్కువ మంది ఉన్నారంట ఆ పార్టీలో సభ్యులుగా. సౌత్ కొరియాలో ఇప్పుడు ఎలక్షన్స్ జరుగుతున్నాయి. ఆ ఎలక్షన్స్లో ఈ ఫెమినిస్ట్ పార్టీ వాళ్ళు పార్టిసిపేట్ చేస్తున్నారు, కంటెస్ట్ చేస్తున్నారు. కనీసం ఒక్క సీటైనా గెలిస్తే అక్కడ మహిళా స్థితిగతులు మారిపోతాయని వాళ్ళు భావిస్తున్నారు. అయితే ఇక్కడ మనం ఒకటి గమనించాలి, అసలు సౌత్ కొరియాలో ఇలాంటి ఫెమినిస్ట్ పార్టీ రావడానికి ఎలాంటి పరిస్థితులు తోడ్పడ్డాయి? గత సంవత్సరం సౌత్ కొరియాలో రెండు ఇంపార్టెంట్ ఇష్యూస్ మొత్తం అక్కడ మహిళా లోకాన్ని ఊపేశాయి. ఒకటి మీటూ మూమెంట్ అయితే, రెండోది anti spy cam movement. Anti spy cam movement అంటే అక్కడ అమ్మాయిల్ని స్పై కెమెరాస్తో అశ్లీలంగా చిత్రించి ప్రపంచాన్ని చూపిస్తున్నారంట ఈ పోర్న్ సైట్స్ వీళ్ళందరూ. దాంతో అమ్మాయిలందరికీ కోపం వచ్చింది. ప్యాట్రియార్కికల్ మైండ్ సెట్ పోవాలి, ఆడపిల్లలకు సమానంగా అవకాశాలు రావాలి అని చెప్పి, అమ్మాయి కూడా కేవలం ఒక బయాలజికల్ ఆబ్జెక్ట్ కాదు, ఒక పర్సన్గా మమ్మల్ని ట్రీట్ చేయాలని చెప్పి సౌత్ కొరియాలో ఈ ఫెమినిస్ట్ పార్టీ స్టార్ట్ అయింది. అయితే ప్రపంచంలో అసలు మనం చూసాం లెఫ్టిస్ట్, రైటిస్ట్, సెంట్రిస్ట్ అని. ప్రపంచంలో ఐడియాలజికల్గా పొలిటికల్ పార్టీస్ ఉన్నాయా అంటే బోల్డ్ అని ఉన్నాయి. అయితే ఫెమినిస్ట్ ఐడియాలజీతో పొలిటికల్ పార్టీస్ ఉన్నాయంటే ఉన్నాయి. యునైటెడ్ కింగ్డమ్లో ఉంది, డెన్మార్క్లో ఉంది, జర్మనీలో ఉంది, చాలా దేశాలు ఉన్నాయి. భారతదేశంలో కూడా ఒకటి రెండు పార్టీలు స్టార్ట్ అయ్యాయి, కానీ అంతే తొందరగా కనుమరుగైపోయాయి. ప్రపంచంలో ఏమూలు కూడా ఫెమినిస్ట్ పార్టీస్ పవర్లోకి వచ్చిన దాఖలాలు లేవు. అండ్ ఇలా లెక్కేస్తే అసలు అమ్మాయిలన్నా సరే ఫెమినిస్ట్ పార్టీలు కోటేస్తారో లేదో ఆలోచించాల్సిందే. ఇక్కడ మనం ప్రపంచంలో చూసుకుంటే దాదాపు 50% పైన 61% టాప్లో రువాండాలో పార్లమెంటేరియన్స్ ఉమెన్ ఉన్నారు. రువాండాలో ప్రపంచంలోకెల్లా 61% మంది అమ్మాయిలు ఉన్నారు నేషనల్ పార్లమెంట్లో. అలానే క్యూబా, బొలివియాలో కూడా 50% పైనే ఉన్నారు. కానీ ప్రపంచవ్యాప్తంగా యుఎన్ ఉమెన్ రిపోర్ట్ ప్రకారం యావరేజ్ చూసుకుంటే ప్రపంచవ్యాప్తంగా ఉమెన్ పార్లమెంటేరియన్స్ 24.3% మంది ఉన్నారు. 24.3% మంది. ఇండియాలో చూస్తే పరిస్థితి ఇంకా దారుణం. మనకి నేషనల్ లెవెల్లో అంటే లోక్సభకి, స్టేట్ లెజిస్లేటివ్ అసెంబ్లీస్కి ఉమెన్ రిజర్వేషన్ లేదు. 108th constitution amendment bill 1996లో దేవేగౌడ గారి టైంలో పెట్టినా సరే ఇంతవరకు ఆ బిల్ పాస్ అవ్వలేదు. ఉమెన్ రిజర్వేషన్ బిల్ చాలాసార్లు ల్యాప్స్ అయిపోయింది. ప్రతి గవర్నమెంట్ వచ్చినప్పుడల్లా మహిళా స్థితిగతులను ఆలోచిస్తే కానీ మహిళలను ఒక ఓట్ బ్యాంక్లోనే చూస్తాయి. మనం కనుక చూస్తే 17వ లోక్సభలో అంటే మే 2019లో జరిగిన ఎన్నికల్లో ఎంతమంది ఉమెన్ పార్లమెంటేరియన్స్ గెలిచారు అంటే 78 మంది. అంటే ప్రస్తుతం లోక్సభలో 14.2% మహిళలు ఉన్నారు. మనం లెక్కేస్తే 2014లో అది కేవలం 62 మంది మాత్రమే. సో ఇవన్నీ చూసుకుంటే కనుక ఇండియాలో స్టేట్ అసెంబ్లీలో అయితే దాదాపు 8%, అరౌండ్ 8% ఉమెన్ ఉన్నారు. అన్ని స్టేట్ అసెంబ్లీస్ చూస్తే మహిళలు 8% ఉన్నారనమాట. బ్రిక్స్ దేశాల్లో చూస్తే బ్రెజిల్ కన్నా ఇండియా మాత్రమే కొంచెం మెరుగ్గా ఉంది మహిళా పార్లమెంటేరియన్స్ విషయంలో. బ్రెజిల్ కన్నా ఇండియా బ్రెజిల్ కన్నా మాత్రమే మెరుగ్గా ఉంది. మిగతా అన్ని దేశాల కన్నా ఇండియా తక్కువే ఉందన్నమాట. ఇంకా మన చుట్టుపక్కల దేశాలు చూస్తే పాకిస్తాన్, నేపాల్, ఆఫ్ఘనిస్తాన్ ఈ దేశాల్లో దాదాపు 20% మంది మహిళా ప్రతినిధులు ఉంటే ఇండియాలో మాత్రం కేవలం 14% మాత్రమే ఉన్నారు. ఇవన్నీ చూస్తే భారతదేశం కూడా మహిళా స్థితిగతుల్లో మార్పు తీసుకురావాల్సి ఉంది. ముఖ్యంగా మహిళా రాజకీయ వ్యవస్థలో మహిళలు రాజకీయాలకు రావడంలో మన రాజకీయ పార్టీలన్నీ కూడా మహిళని ఒక ఓట్ బ్యాంక్గా చూస్తాయి, కానీ మహిళని ఒక రిప్రజెంటేటివ్గా చూడటానికి బాధపడతాయి. కానీ మనం గమనిస్తే కనుక అమెరికాలో ఇంతవరకు కూడా ఒక మహిళ అమెరికన్ ప్రెసిడెంట్ అవ్వలేదు. కానీ ఇండియాలో ప్రెసిడెంట్ అయింది, ప్రైమ్ మినిస్టర్ అయింది, చాలాసార్లు చాలామంది గవర్నర్స్ అయ్యారు, అంతకుమించి లోక్సభ స్పీకర్ అయ్యారు, చాలా పొజిషన్స్లో ఉమెన్ ఉన్నారు. కానీ ఉమెన్ రిప్రజెంటేషన్ మాత్రం తక్కువైపోతుంది. ఇక్కడ మనకి ఒక సిండ్రోమ్ ఉందన్నమాట, లల్లు సిండ్రోమ్, లాలూ ప్రసాద్ సిండ్రోమ్ అని. ఒక మహిళ భారతదేశంలో రాజకీయాల్లో నిలవాలంటే ఏదైనా రాజకీయ నాయకుడు భార్య అయి ఉండాలి, చెల్లి అయి ఉండాలి, తల్లి అయి ఉండాలి, రాజకీయ కుటుంబానికి చెంది ఉండాలి. కానీ స్వతహాగా ఒక మహిళ పైకొచ్చి ఓ మినిస్టరో, పెద్ద ఎంపీయో, ఎమ్మెల్యేనో అయిన దాఖలాలు లేవు. అదేవిధంగా ఒక మహిళ ఏ సపోర్ట్ లేకుండా సెంట్రల్ లెవెల్లో వెళ్ళే పరిస్థితి లేదు. ఇండియాలో పంచాయత్స్, మున్సిపాలిటీస్లో 33% రిజర్వేషన్ ఉంది. కొన్ని స్టేట్స్లో అయితే అది 50% కూడా చేశారు లోకల్ బాడీస్లో. అయినా కానీ ఈ సర్పంచులు, ఈ మేయర్లు, వీళ్ళు ఎంపీలు, సెంట్రల్ మినిస్టర్స్, స్టేట్ మినిస్టర్స్ లెవెల్లోకి ఆడవాళ్ళు ఎందుకు ఎదగలేకపోతున్నారంటే మనకి ఇంకా ప్యాట్రియార్కికల్ మైండ్ సెట్ పోలేదు. ఈ కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్ రావాలి, మహిళల్ని చట్టసభల్లోకి తీసుకురావాలంటే, రిజర్వేషన్ ఇవ్వాలి అంటే, ముఖ్యంగా లోక్సభలో, స్టేట్ అసెంబ్లీలో రావాలి అంటే కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్ కావాలి. అయితే ఈ రాజ్యాంగ సవరణ ఎవరు చేయాలి? రాజ్యాంగ సవరణ ఎవరు ఒప్పుకోవాలి? మన లోక్సభలో, రాజ్యసభలో, స్టేట్ లెజిస్లేచర్స్లో ఉన్న వీళ్ళు ఒప్పుకోవాలి. వీళ్ళందరూ ఎక్కువ మంది రిప్రజెంటేటివ్స్ అందరూ మగవాళ్లే కాబట్టి ఎంతవరకు ఒప్పుకుంటారో ఆలోచించాలి. ఇదొకటి. రెండోది, ఇండియాలో ఫెమినిస్ట్ పార్టీ ఇలా సౌత్ కొరియా లాగా ఫెమినిస్ట్ పార్టీ పుడుతుందా అంటే ఇండియాలో ఫెమినిస్ట్ పార్టీ పుట్టినా కనీసం అమ్మాయిలైనా ఈ ఫెమినిస్ట్ పార్టీ ఓటేస్తారా? మహిళలకు ఏ రోజుకైనా మహారాణులు అవుతారా? మనం ఆలోచించాల్సిన విషయం.